గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
రాజేష్ గారు, నిన్న నెల్లూరు జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇది రాజకీయాల్ని ఒక కొత్త తరహాలో తీసుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ, పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టేలా చేస్తుంది. నేను ఇప్పుడు దీన్ని ఆపాలి అని చెప్పి నేను కోరటం లేదు, చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తున్నా, మీ కార్యకర్తలకు కూడా దీనికంటే ఎక్కువగా జరగబోతుంది అని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్పారు ఆయన. ఈ హెచ్చరికను ఏ విధంగా చూడాలి సార్?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం స్పీచ్కి కంక్లూజన్గా ఈ హెచ్చరిక స్టేట్మెంట్ వచ్చింది. ఈ హెచ్చరిక స్టేట్మెంట్కి ముందు ఆయన మొత్తం ప్రసంగాన్ని కూడా ఒకసారి మనం విశ్లేషించి చూడాలి. ఆయన 5 సంవత్సరాల తర్వాత మీడియాలోకి వచ్చి మాట్లాడుతున్నారు. 2019లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ మొత్తం 5 సంవత్సరాల టెన్యూర్లో 2 సార్లు ఆయన ప్రెస్లో మాట్లాడారు. ఒకసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని అభినందించి అప్పుడు పెట్టిన ప్రెస్ మీట్లో ఆయన ఏం చెప్పారు అని అంటే, మన అంచనాలకి భిన్నంగా భారతీయ జనతా పార్టీకి సంఖ్యాబలం దక్కింది కాబట్టి, వారికి వారికే పూర్తి స్థాయి మెజార్టీ దక్కింది కాబట్టి మనం ప్రత్యేక హోదా డిమాండ్ చేసే స్టేజ్లో లేము, ప్లీజ్ ప్లీజ్ అని అర్థించడం తప్ప మన సంఖ్యాబలం మీద ఆధారపడి ఉన్నట్టయితే పరిస్థితులు వేరుగా ఉండేవి అని చెప్పని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అంటే అక్కడ ఏమర్థమైంది? ఎన్నికలకు ముందు ఏం చెప్పారు ఆయన? నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా అన్నారు. అంతేగాని నా సంఖ్యాబలం మీద ఆధారపడే ప్రభుత్వం వస్తే వాళ్ళ మెడలుంచుతానని చెప్పని చెప్పలా. ఈయన మాటలు నమ్మిన ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం అవుట్ ఆఫ్ 25 పార్లమెంట్ సీట్స్ ఆయనకి 22 సీట్లు కట్టబెట్టారు. 22 సీట్లు దక్కించుకున్న తర్వాత ఈ మేమేమైన కబుర్లు మొదలుపెట్టారు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిమిషాన ఇంకొక అంశం కూడా గుర్తించాల్సింది ఏంటి అంటే, 2014-19 మధ్య ఆనాటి చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ప్రత్యేక హోదా సాధించలేకపోయారు. నేనైతే ప్రత్యేక హోదా సాధిస్తాను కదా ప్రజల దగ్గరికి వెళ్ళింది ఆయన. కానీ 2019కి ముందు కూడా భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షాల మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా వాళ్ళకే పూర్తి సంఖ్యాబలం ఉంది. 282 స్థానాలు దక్కినాయి, 273 స్థానాలే మ్యాజిక్ ఫిగర్.
అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అయితే సాధించలేకపోయినట్టు తానైతే ఈ విధమైన ఎక్స్క్యూజ్ చెప్పుకుంటూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత 2020 మార్చి 15వ తారీఖు రోజు డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారు, స్టేట్ ఎలక్షన్ కమిషనర్, కరోనా కారణంగా స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసిన తర్వాత మరొక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ పెట్టి, నేనా ముఖ్యమంత్రిని, నువ్వా ముఖ్యమంత్రివి, ఎన్నికలు నువ్వెలా వాయిదా వేస్తావు, చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆయన రాసిచ్చిన స్క్రిప్ట్ను నువ్వు అమలుపరుస్తున్నావు అని చెప్పని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ముందు పెట్టిన ప్రత్యేక హోదా గురించి పెట్టిన ప్రెస్ మీట్లోనూ ఈయన అవగాహన రాహిత్యం బయట పెట్టుకున్నారు. ఈ ప్రెస్ మీట్లో కూడా ఎన్నికల నిర్వహణ, ఎన్నికలకు సంబంధించిన నిర్ణయాధికారం ఎలక్షన్ కమిషన్దే, ముఖ్యమంత్రులకు ఉండదు. ఎలక్షన్ కమిషన్ ద్వారా నిర్వహణ చేసిన ఎన్నికలలో నెగ్గిన వారు ముఖ్యమంత్రి అవుతారు తప్ప ముఖ్యమంత్రి ఆదేశాలతో ఎన్నికల సంఘాలు నడవు. ఆ మాత్రపు అవగాహన లేకుండా నేనా ముఖ్యమంత్రిని నువ్వా ముఖ్యమంత్రివి అని చెప్పని స్టేట్ ఎలక్షన్ కమిషనర్, అదే ఆయన విధి, దానికి సంబంధించిన నిర్ణయాధికారం రాజ్యాంగం ఆయనకే కల్పించింది. ఆయన మీ ప్రభుత్వ అధికారి కాదు, రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్టేట్ ఎలక్షన్ కమిషనర్. అదొక అవగాహన రాహిత్యాన్ని బయటపెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విషయ పరిజ్ఞానాన్ని ప్రజలకు పరిచయం చేసింది. తర్వాత 5 సంవత్సరాల తర్వాత మరొకసారి నిన్న మీడియాని అడ్రస్ చేస్తా ప్రెస్ మీట్ పెట్టారు ఆయన. ఈ పెట్టిన సందర్భంగా ఏం చెప్తారు, ఏదైనా భవిష్యత్తులో అయినా కోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేను ఈవీఎం ధ్వంసం చేయలేదు, అదేదో లోకేష్ పోస్ట్ చేసిన వీడియో ద్వారా తెలిసింది తప్ప అధికారికంగా ఎలక్షన్ కమిషన్ దాన్ని నిర్ధారణ చేయలేదు, అది మార్ఫింగ్ వీడియో అని చెప్పని చెప్పుకోవడానికి ఆస్కారం ఉండేదేమో.
ఓకే.
అటువంటి వాటికి ఆస్కారం కలిగకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బద్దలు కొట్టాడు అని చెప్పని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎండార్స్ చేశారు. దానికి ఏం సమర్థించుకుంటున్నారు? ఆయనకు పరిస్థితులు బాలేవు కాబట్టి. అంటే ఆ ఊర్లో తెలుగుదేశానికి ఏకపక్షంగా ఓట్లు పడితే అది అక్కడ ప్రజల అభీష్టం, వాళ్ళ ఇష్టం. ఒక్కొక్క గ్రామంలో పూర్తిగా వైసీపీకి పడతాయి, ఒక్కొక్క గ్రామంలో పూర్తిగా తెలుగుదేశానికి పడతాయి. వైసీపీకి పడుతున్నాయి అని చెప్పని ఆ గ్రామానికి వెళ్ళి తెలుగుదేశం వాళ్ళు ఈవీఎంలు పగలగొట్టి, తెలుగుదేశానికి పడుతున్నాయి అని చెప్పని అక్కడికి వచ్చి ఎమ్మెల్యే ఈవీఎంలు పగలగొట్టడానికి బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఏంటి? ఓట్ అనేది సీక్రసీ మెయింటైన్ చేశారు. ఆ తెరచాటుకెళ్ళి ఎవరు ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. అటువంటి దగ్గర తెలుగుదేశానికి ఓట్లు పడుతున్నాయి కాబట్టి అని చెప్పని నువ్వు ఈవీఎం పగలగొట్టాడు అని చెప్పని సమర్థించే ప్రయత్నం ఎట్లా చేస్తావు?
పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ కింద ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్ అయిన రాజకీయ పార్టీ అధ్యక్షుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు, చట్టసభకి ఎన్నికైన ప్రజాప్రతినిధి, ఏ ఎన్నికల వ్యవస్థ ద్వారా, ఏ రాజ్యాంగం కల్పించిన వెసులుబాటు ద్వారా ఈ పదవులు, హోదాలు, అధికారం అనుభవించారో, ఇప్పుడు చట్టసభలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారో, ఇవాళ అదే ఎన్నికల వ్యవస్థని, అదే పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ని, అదే ఎన్నికల సంఘాన్ని, అదే ప్రాసెస్ని అవమానపరిచే విధంగా ఈవీఎంని బద్దలు కొట్టడాన్ని సమర్థించే వైఖరి ప్రదర్శిస్తున్న తీరు చూస్తే నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న అవగాహన రాహిత్యాన్ని మరొకసారి వాళ్ళ శ్రేణులే నవ్వుకుంటాయి. నిన్న ఆయన ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. ఆయన హావభావాలు, చేతులు ఇట్లా ఊపుతా ఇట్లా ఊపుతా, ఆ వెనక నిలబడ్డ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, వీళ్ళంతా మాజీ మంత్రులు, ఈయన క్యాబినెట్లో ఈయన సహచరులు.
అవును అవును.
వాళ్ళ హావభావాలు చూడు ఒకసారి, ఎప్పుడు ఈయన ముగిస్తాడా, ఎప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అని చెప్పనే భావన కనిపిస్తూ ఉంది. ఇవాళ హత్యాయత్నం కేసు, సిఐకి ఏదో ఒక రాయి తగిలింది, దానికే 307 కేసు పెడతారా అంటున్నాడు. మరి ఈయన కూడా గులకరాయి తగిలిందనే కదా.
అవును.
మరి ఆ బాలుడి మీద హత్యాయత్నం కేసు పెట్టి నెల రోజుల పాటు జైల్లో ఉంచి, ఇదే నెల్లూరు జైల్లో కదా ఆ కుర్రాడు కూడా ఉంది. వాళ్ళ సాక్షి పేపర్లు ఏం రాశారు? హత్యాయత్నం, మాటు వేసి మట్టు పెట్టే ప్రయత్నం. ఇది గులకరాయికి. అది గులకరాయి తగిలిందే లేదా ఆధారం లేదు. ఆ గులకరాయి ఇప్పుడు ఇప్పటిదాకా ఎక్కడ దొరకలా.
దొరకలా.
ఆ గజమాలకు సంబంధించి అందులో ఉన్న కొక్కెం ఏదో తగిలింది అని అంటున్నారు. అక్కడ అన్ని కల్పిత కథలే. ఈయనకు తగిలి అదేదో బౌన్సింగ్ బాల్ లాగా మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాస్కి కంటికి తగిలి
ఎక్కడ పడిందో ఎక్కడ మాయమైందో తెలియదు.
ఎటు బౌన్స్ అయిందో తెలియదు. ఇప్పుడు రాయికి ఎలాస్టిసిటీ ఉండదు, బంతికైతే ఉంటుంది. బంతి తగిలితే ఆ విధమైన కనీసం గీక్కుపోవడం అయినా సరే గాయం తగలదు. అయితే రాయే కావాలి. రాయి అయితే ఈయనకు తగిలి ఇంకొకళ్ళకి తగిలి ఇంకొకళ్ళకి తగలటానికి స్కోప్ ఉండదు. ఈయనకి తగిలితే కింద పడిపోద్ది అది.
అవును.
కాబట్టి అదేదో కట్టుకథలాగానే అనిపించింది. ఎందుకంటే ప్లాస్టర్ తీసిన తర్వాత దానికోసం, ఆ చిన్న దానికోసం ఒక 15-20 రోజుల పాటు ఎన్నికల ప్రచారం ఇంకొక 2-3 రోజుల్లో ముగుసుద్ది అనే దాకా మరీ ప్రజల్లో అది నవ్వుల పాలు అవుతున్న సందర్భంలో ఇక అప్పుడు ప్లాస్టర్ తీయటం జరిగింది.
సునీత్ గారు కామెంట్ చేసేదాకా మళ్ళీ.
ఆ ప్లాస్టర్ తీసిన తర్వాత చూస్తే కనీసం మచ్చ కూడా లేదు. అంటే నిన్నటిదాకా ప్లాస్టర్ ఉంది, ప్లాస్టర్ మెయింటైన్ చేస్తా ఉంటే గాయం ఉన్నట్టేగా. ఈ రోజు ప్లాస్టర్ తీస్తే మచ్చ కూడా లేదు. అంటే మచ్చ కూడా లేని దానికి ప్లాస్టర్ ఎందుకు వేసావు? ఎవరిని మభ్యపెట్టడానికి, అంటే సానుభూతి రప్పించుకోవడానికి ప్రజల్లో ఈ విధమైన డ్రామా ఆడటం కదా.
అవును.
ఈ విధమైన సంస్కృతి ప్రజలు ఎలకాలం అంటే ప్రజలు వాటిని ఆహ్వానించరు. ఇటువంటి పరిస్థితుల్లో నిన్న ఏం చెప్తున్నారు ఆయన? ఆస్తుల విధ్వంసం జరుగుతుంది, చీనీ చెట్లు నరికేస్తున్నారు అని చెప్పని. వాస్తవ పరిస్థితి ఏంటి? నిన్న కూడా తెలుగుదేశం కార్యకర్త హత్యకు గురయ్యాడు నెల్లూరు జిల్లాలో. ఇప్పటికీ ఎన్నికలు జరిగిన తర్వాత 6 తెలుగుదేశం కార్యకర్తలు హత్యకు గురయ్యారు. వైసీపీ వాళ్ళు ఎంతమంది హత్యకు గురయ్యారు చెప్పు? జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క వైసీపీ కార్యకర్త హత్యకు గురైన సంఘటన చెప్పమను. ఏంటంటే మొగుని కొట్టి మొగసాలకు ఎక్కువ అని చెప్పని వీళ్ళే అకృత్యాలకు చేస్తా వచ్చారు గత 5 సంవత్సరాల కాలంలో. దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డారు, ఆర్థిక మూలాలు దెబ్బతీశారు. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా వివిధ స్థాయిల్లో ఉన్న నాయకులను అరెస్ట్ చేశారు, జైలు పాలు చేశారు, కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే నేరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన పాపానికి అర్ధరాత్రులు తలుపులు బద్దలు కొట్టి అరెస్టులు చేశారు, వారి మీద కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు. అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ ప్రజలకు లేకుండా ఒక ఉక్కుపాదంతో అణిచేసే ప్రయత్నం చేశారు. ఇటువంటి వాళ్ళు ఈరోజు ప్రజాస్వామ్యం, పౌర హక్కులు అని చెప్పిన గంభీరమైన ప్రసంగాలు చేస్తుంటే, ఇక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చీనీ తోటలు నరికేశారు అంటున్నాడు.
సార్ ఇప్పుడు జరుగుతున్న దాడులు అంట
ఎక్కడ, ఏ జిల్లాలో, ఏ నియోజకవర్గంలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో, ఏ రైతుకు సంబంధించిన చీనీ చెట్లు నరికేయబడ్డాయో ఆ స్థాయి నాయకుడు ఆ మాట ఒక స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు దానికి తగిన సాక్ష్యాధారాలు ఉండాలి కదా.
పూర్తి ఆధారాలు కావాలి. అవును,
ఒక్క సంఘటన ఇప్పుడు దాకా ఒక్క రైతుకు సంబంధించి ఒక చీనీ చెట్టు కొమ్మైనా సరే నరికేసిన సంఘటన ఈ రోజు దాకా విన్నాం మనం ఈ ఎన్నికలు జరిగిన తర్వాత?
లేదు ఏంలా.
అంత అసత్య ప్రచారాలు ఎట్లా చేస్తారు? నాయకుడికి ఒక క్రెడిబిలిటీ ఉండాలి కదా, నాయకుడి వ్యక్తిత్వాన్ని పట్ల ఒక నమ్మకం ఉండాలి కదా. నాయకుడే అసత్యాలు చెప్పేవాడు, లూజ్ టంగు అనే అభిప్రాయం ప్రజల్లో బలపడితే ఆ నాయకుడు వెనక శ్రేణులకి ఏ విధమైన నమ్మకం ఉంటుంది?
సార్ ఇప్పుడు జరుగుతున్న దాడులంట తమ పార్టీకి ఎవరైతే ఓటు వేయలేదో ఆ అక్కసుతో రిజల్ట్ తర్వాత ఈ విధంగా దాడులు చేస్తున్నారంట.
ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి అంటే 50.5%, 51% వరకు 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ బ్యాంక్ దక్కింది. అందులో నుంచి 11% ఓట్ బ్యాంకు మైగ్రేట్ అయింది. దానికి తోడు ఆ ఎన్నికల్లో ఇతరులకు పోలైన ఇంకొక 4-5% ఓట్ బ్యాంకు దీనికి కలిసింది కూటమికి. ఇప్పుడు ఓవరాల్గా 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కన్నా 11.5% ఆధిక్యతతో మీకు అధికారం దక్కితే, ఇవాళ మీకన్నా 16% ఆధిక్యతతో వాళ్ళకి అధికారం దక్కింది. 16% ప్రజలు మిమ్మల్ని డిజోన్ చేసుకున్నారు. పాలకుడిగా మీ పాలనా తీరు పట్ల విముఖత ప్రదర్శించారు.
ఎందుకు ప్రజలు మన నుంచి దూరం అయ్యారు, మన పాలనలో జరిగిన తప్పులేంటి, లోటుపాట్లేంటి, ప్రజలని సంతృప్తి పరచడంలో మనం ఎక్కడ విఫలం చెందాం అని ఒక ఆరోగ్యకరమైన సమీక్ష చేసుకొని ఇక నుంచి మేము ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాము, మేము ప్రజా సమస్యల పట్ల స్పందిస్తాము, ఈ ప్రభుత్వ తప్పుని ప్రశ్నిస్తాము, మీకు అండగా నిలబడతామని చెప్పి మళ్ళీ తిరిగి ఆ ప్రజల దగ్గరికి చేరువవటానికి ఆస్కారం ఉంటుంది ఒక ఆరోగ్యకరమైన రాజకీయం కొనసాగించాలి అనుకుంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నమ్ముకున్న వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి మీడియా ఆ విధానంలో లేరు. ఇప్పటికీ 2014 నుంచి 24 దాకా ఏ అనారోగ్యకర విధానాన్ని కొనసాగించారో, అసత్య ప్రచారాలు, మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు, అదే విధానాన్ని ఇప్పుడు కూడా కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఎంత పెద్ద తప్పు చేసిన దాన్నైనా చాలా చిన్న తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యర్థులకు సంబంధించి ఏ తప్పు జరగకున్నా కూడా చాలా ఘోరమైన తప్పులు జరిగిపోతున్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఒక హత్య కేసు అక్యూజ్డ్, ఎవరి హత్య? జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అక్యూజ్డ్ అవినాష్ రెడ్డిని చిన్న పిల్లోడు అని చెప్పని ఒకరోజు ప్రజల సమక్షంలో తనే సర్టిఫై చేయడం జరిగింది. కానీ రాష్ట్రం అట్లా భావించలా. నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా 4 సార్లు నెగ్గాడు, మంచివాడు కాబట్టే ఎంపికయ్యాడు, మంచివాడని భావించారు కాబట్టి ఎంపిక చేసుకున్నారు, అటువంటి భావన పట్ల రియలైజ్ అయ్యారు కాబట్టి వాళ్ళ 33,000 ఓట్లతో ఓడించారు. అంతిమ న్యాయ నిర్ణేతల ప్రజలు, ఆ రోజు గెలిపించింది అదే ప్రజలు, ఇవాళ ఓడించింది అదే ప్రజలు.
ఓకే.
నెగ్గించిన రోజుదే గుర్తుపెట్టుకుంటే ఇవాళ ఎందుకు ఓడించారు, ఏ తప్పు జరిగితే, అతనిలో ఏ లోపం జరిగితే ప్రజల్లో ఎందుకు అంతగా 4 సార్లు నెగ్గించిన ప్రజలు వాళ్ళు ఎంత ఘోరఓటమికి గురి చేశారనేది రియలైజ్ అయితే,
ఓకే.
కానీ రియలైజ్ అవడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా లేరు. కాబట్టి ఆయన ఈ వార్నింగ్లు వీటిని పరిగణలో తీసుకోవాల్సిన నెక్స్ట్ లేదు. ఆయన ఏంటంటే సడలుతున్న బింకాన్ని, అంటే వాళ్ళ శ్రేణుల్లో డిమోరలైజ్ అవుతున్న నేపథ్యంలో మనం డిమోరలైజ్ అవ్వాల్సిన నష్టం లేదు, మనం చాలా పవర్ఫుల్గా ఉన్నాం, మనం ఇప్పటికీ ప్రభుత్వాన్ని వార్నింగ్ ఇచ్చే స్టేజ్లోనే ఉన్నాం అని చెప్పని ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే స్టేట్మెంట్లు అయ్యి, వాస్తవం ఏంటనేది ఇవాళ బయటపడుతున్న టీడీఆర్ కుంభకోణాలు చూసినా, తగలబెడుతున్న ఫైల్స్ చూసినా, వెలికి తీస్తున్న, వెలుగులోకి వస్తున్న ఒక్కొక్క అవకతవకలు కుంభకోణాలు చూస్తుంటేనే ఎవరికి వాళ్ళకి ముచ్చెమట్లు పట్టే వాళ్ళకి పడతానే ఉన్నాయి.
ఓకే. ఓకే.
రేపటి రోజున ఈ జైలు పరామర్శ యాత్రకి జగన్మోహన్ రెడ్డి గారికి తీరుకుండదు.
<laughs>
ఒక స్టేజ్ తర్వాత వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పరామర్శించే టైం వస్తుంది.
ఓకే సార్, చూద్దాం. Thank you very much Appasani గారు.